హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో నేను ఏ టెస్ట్ కోసం చెప్పబోతున్నాను అనేది మీరు thumbnail చూసి ఆల్రెడీ అర్థమై ఉంటుంది. అయితే ECG and echo test అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా జనరల్ కామన్ అంట. కానీ ఇదంతా నాకు తెలియక నేను ఓవర్ స్ట్రెస్ అయ్యానమాట. దానికోసమని నేను 10 days back ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఇలా ECG echo test చేసేటప్పుడు నేను ఓవర్ స్ట్రెస్ అయ్యాను అని చెప్పి. సో దానికోసం నేను ఫుల్ వీడియో షేర్ చేస్తానని ఆ షార్ట్ వీడియోలో చెప్పాను. అయితే కొంతమంది కామెంట్ చేశారు, ఫుల్ వీడియో లింక్ ఇవ్వండి సిస్టర్ అని చెప్పి. సో అప్పటికి నేను అసలు ఈ 10 days అయింది కానీ నేను వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఈరోజు నేను ECG మరియు echo టెస్ట్ అన్నది ప్రెగ్నెంట్ లేడీస్కి ఎలా ఉంటుంది, అలానే దానివల్ల ఓవర్ స్ట్రెస్ అంటే నేను స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, డాక్టర్ నన్ను ఎలా తిట్టింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అంటే ఫర్దర్గా ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్కి యూస్ఫుల్ అవుతుంది. అలానే వాళ్ళు ECGకి కానీ ఎకోకి కానీ వెళ్ళినప్పుడు టెస్టులు చేసేటప్పుడు ఓవర్ స్ట్రెస్ అవ్వకుండా దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండడానికి ఈ వీడియో అనమాట. సో వీడియోలోకి ఎంట్రీ అయ్యే ముందు వీడియో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ బట్టి కొంతమంది వీడియోస్, మన వీడియోస్ కొంతమందికి సజెషన్లోకి వెళ్తాయి, ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్కి యూస్ఫుల్ అవుతాయి. అలానే మీ ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళు ఒకవేళ స్ట్రెస్ ఫీల్ అయితే నా వీడియోస్ వాళ్ళకి హెల్ప్ అవుతాయి అని మీకు అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ కనుక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ECG and echo test reports అయితే ఇవన్నమాట. ఇది ECG and ఇది echo టెస్ట్ రిపోర్ట్. సో ఈ రెండు టెస్ట్లకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అన్నది నేను ఇప్పుడు చెప్తాను. అయితే రిపోర్ట్స్ ఏంటి అనేది చూపిస్తాను. కానీ ఫస్ట్ echo అంటే ఏంటి, సారీ ECG అంటే ఏంటి, echo అంటే ఏంటి, నేను ఎందుకు డాక్టర్ దగ్గర తిట్లు తిన్నాను అన్నది ఫస్ట్ అయితే చెప్తాను. అయితే echo అన్నది చేసేటప్పుడు యాక్చువల్లీ నాకు గ్రోత్ స్కాన్ అయ్యేటప్పుడే ECG test కూడా చేశారనమాట. ECG test అంటే ఏంటి అన్నది నాకు కొంచెం కూడా నాలెడ్జ్ లేదు. అండ్ ఏంటి అంటే ECG test అంటే ఏంటి, ఆల్ ఆఫ్ సడన్గా నాకు ECG test చేయమని పంపించేశారనమాట. సో ECG అంటే నాకు తెలియదు కాబట్టి నేను ఓవర్ స్ట్రెస్ అయ్యాను. దట్టు ఆ రోజు నాకు స్కాన్ ఉండే, గ్రోత్ స్కాన్ వల్ల నాకు చాలా ఎఫెక్ట్ అయిపోయింది. నేను NT స్కాన్కి వెళ్ళినప్పుడు కానీ టీఫా స్కాన్కి వెళ్ళినప్పుడు కానీ బేబీ ఎలా ఉంటుందో, నాకు షుగర్ ఉంది కదా, షుగర్ లెవెల్స్ హై ఉన్నాయి కదా, బేబీ ఫార్మేషన్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని ఆలోచన ఎక్కువ ఉంది. కానీ హార్ట్ అన్నది నాకు ఎక్కువగా కొట్టుకోలేదు. కానీ అదేంటో గ్రోత్ స్కాన్లో జస్ట్ మనకి బేబీ పొజిషన్ కానీ హార్ట్ బీట్, అదే amniotic fluid, baby heart beat, అలానే వెయిట్ అనేది చూస్తారు. అక్కడ అంతా నార్మలే ఉంటుంది అని నాకు తెలుసు. అయినా సరే హాస్పిటల్లో ఉన్న క్రౌడ్ వల్లనో ఏంటో నాకు తెలియదు, కానీ ఆ రోజు నేను చాలా ఓవర్ అంటే నా హార్ట్ రేట్ అనేది చాలా పెరిగిపోయింది. అసలు నా హార్ట్ కొట్టుకుంటుంటే నాకే తెలుస్తుంది అనమాట ఆ సౌండ్. అలా అంత అంత స్ట్రెస్ అయిపోయాను నేను ఆ రోజు. నాకు అది హాస్పిటల్లో ఓవర్ క్రౌడ్ వల్ల అలా అనిపించిందా అనే ఫీల్ కూడా ఉండే. నేను స్కాన్ కంప్లీట్ చేసుకొని డాక్టర్ అంతా ఆల్ రైట్ అని చెప్పి వచ్చిన తర్వాత కూర్చున్నాక ఒక 10 మినిట్స్కి లిటిల్ నార్మల్ అయ్యాను అనమాట నేను. అయితే ఇక రిపోర్ట్స్ వచ్చాయి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. రిపోర్ట్స్ చూసి ఎవ్రీథింగ్ ఫైన్ అని చెప్పారు. ఆ తర్వాత వెంటనే ఈ అమ్మాయికి ECG చేయండి అని ఒక నర్సుతో నన్ను పంపించేశారనమాట. నాకు ECG అంటే ఏంటి అనేది అసలు నాలెడ్జ్ లేదు. సడన్గా ECG అనేసరికి మళ్ళీ ఇదేం కొత్త టెస్ట్ అంటే, pregnancy లో ఎలా ఉంటుందంటే వాళ్ళు ప్రతి టెస్ట్ కామనే, కానీ ఆ టెస్ట్లు రాసేటప్పుడల్లా ఇందులో ఏమవుతుంది, అది బేబీకి సంబంధించిందా అని ఎక్కువ టెన్షన్ అయిపోతాం మనము. అయితే ECG అనేది బేబీకి సంబంధించినది కాదు, మన హార్ట్ టెస్ట్ చేయడానికి మాత్రమే చేసే టెస్ట్ అనమాట ఇది. అప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను స్ట్రెస్ అయ్యాను. సో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ వెళ్తే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది జస్ట్ మన హార్ట్ రిలేటెడ్, ఇది బేబీకి సంబంధించింది అయితే కానే కాదు. అండ్ ECG test తీసుకెళ్ళిన తర్వాత నన్ను రూమ్లో పడుకోబెట్టి మన ఈ ఏరియా నుండి మన నడుము ఏరియా వరకు కూడా వాళ్ళు మొత్తం డ్రెస్ అనేది టాప్ చేసేసి ఒక కొన్ని బబుల్స్ లాంటివి అటాచ్ చేస్తారు. నేను పిక్చర్స్ యాడ్ చేస్తాను ఇక్కడ. సో అది కాకుండా చేతికి క్లిప్స్, లెగ్స్కి క్లిప్స్ అవన్నీ పెట్టేసేసరికి అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు, నేనంతా ఆల్ రైట్ అయినా లేకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని నేను చాలా చాలా టెన్షన్ ఫీల్ అయిపోయాను అనమాట. ఇంకా నా హార్ట్ రేట్ పెరిగిపోయింది. ఆ నర్స్ ఎన్నిసార్లు చెక్ చేస్తున్నారు, పేపర్ వస్తుంది త్రో చేస్తుంది, మళ్ళీ వస్తుంది త్రో చేస్తుంది, నువ్వు స్ట్రెస్ అవ్వకమ్మా రిలాక్స్ అవ్వు అని చెప్తుంది. ఆ తర్వాత ఫైనల్గా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ నన్ను డాక్టర్ పిలవడము, డాక్టర్ పిలిచి నువ్వు ఎందుకు అంత ఓవర్ స్ట్రెస్ అవుతావు ప్రతిదానికి కూడా, అసలు ఇవంతా కూడా pregnancy లో ఈ టెస్ట్లన్నీ చాలా కామన్, నువ్వు ఓవర్గా స్ట్రెస్ అవ్వడం వల్ల వచ్చిన రిజల్ట్కి నార్మల్గా ఉన్నప్పుడు రిజల్ట్కి మేము కంపేర్ చేయలేము, నువ్వు అంత స్ట్రెస్ తీసుకోవద్దని మళ్ళీ నన్ను ECG టెస్ట్కి పంపించడము, మళ్ళీ టెస్ట్ చేయడము. ఆ తర్వాత కూడా నాకు హార్ట్ రేట్ అన్నది అరౌండ్ 118 BPM వచ్చింది. జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్కి నార్మల్గా ఉన్నదానికంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ ఆ రోజు నాకు ఇంకా ఎక్కువ అయిపోయింది. డాక్టర్ కూడా చెప్పారు ఇది ఎక్కువే, బట్ ప్రెగ్నెంట్ లేడీస్కి ఓకే మేము కన్సిడర్ చేస్తాం, బట్ నువ్వు స్ట్రెస్ అనేది ఎక్కువ తీసుకుంటావు, ఎక్కువ టెన్షన్ అవుతావు అన్నది. దానికి కారణం ఆ రోజు స్కాన్ ఒకటి, అదే రోజు ECG చేయడం కూడా నాకు ఒక ప్రాబ్లం అయిపోయింది అనమాట. లేడీస్కి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ECG test అంటే మాత్రం మీరు అసలు టెన్షన్ పడొద్దు, వెళ్ళి చాలా కామ్గా పడుకోండి. ఆమె నన్ను కామ్ డౌన్ కామ్ డౌన్ అంటే ఇంకా నేను ఫైనల్గా సెకండ్ టైం వెళ్ళినప్పుడు కామ్గా పడుకోవడానికి ట్రై చేశాను. కామ్గా పడుకొని చేయించుకున్నా సరే నాకు 118 BPM వచ్చింది. సో మీరు అలాంటి టెన్షన్ ఏం తీసుకోవద్దు, జస్ట్ మీ హార్ట్ అనమాట. అంటే హార్ట్లో ఏమైనా పెయిన్స్ మనకి తెలియకుండా ఏదైనా పెయిన్ ఉన్నా, అది ఒకవేళ మనం డెలివరీ అయ్యేటప్పుడు ఆ పెయిన్ అన్నది మనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అలానే మన హార్ట్ అంటే కొంతమందికి బ్రీతింగ్ ఇష్యూస్ అవి ఉంటాయి కదా, సో అలాంటివి ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి మాత్రమే ఈ టెస్ట్ చేస్తారు. కాబట్టి అస్సలు ఈ టెస్ట్కి వెళ్ళేటప్పుడు టెన్షన్ తీసుకోవద్దు. And second echo test. So echo test అన్నది నాకు హాస్పిటల్లో రాయలేదు, బయట వేరే హార్ట్ సెంటర్కి రాశారనమాట. మేబీ నేను ఇక్కడ ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం వల్ల బయట రాశారో లేకపోతే జనరల్గా అందరికీ రాస్తారన్నది నాకు తెలీదు. సో నేను బయటకు వెళ్ళేటప్పుడు నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కువ అంటే ఏంటి అన్నది చెక్ చేశాను అనమాట. మళ్ళీ తెలియకుండా వెళ్ళి టెన్షన్ ఫీల్ అవ్వడం ఎందుకు అని. కానీ వీడియోస్లో ఎలా చెప్పారంటే బేబీ హార్ట్ చెక్ చేస్తారు అది ఇది అని చెప్పి అన్నారు. బట్ హాస్పిటల్కి వెళ్ళి నేను చెకప్ అక్కడ బీపీ చెక్ చేశారు, వెయిట్ చెక్ చేసిన తర్వాత చెకప్కి వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు అమ్మాయే ఉందన్నమాట చెక్ చేసే దగ్గర. ఇక్కడ అందరూ తమిళ్ ఉంటారు కాబట్టి నాకు కొంచెం లాంగ్వేజ్ ఇష్యూ అవుతుంది. కానీ ఏంటంటే ఆ రోజు అక్కడ తెలుగు అమ్మాయి ఉండడం వల్ల నేను అడిగాను, ఇది బేబీకి సంబంధించిన టెస్టా అని అడిగితే, లేదు మేడం మీ హార్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని క్లియర్గా చెక్ చేయడానికి echo టెస్ట్, బేబీకి సంబంధించిందంతా కూడా మీకు NT and TIFFA స్కాన్లో చెక్ చేస్తారు. అండ్ రెగ్యులర్గా అల్ట్రాసౌండ్ అవుతుంది కదా మీకు గ్రోత్ స్కాన్లో అలా, సో అదే అంతే. ఇక్కడైతే ఏం చెక్ చేయము, ఇక్కడ మీ హార్ట్కి సంబంధించింది చెక్ చేస్తాము. మీకు ఏదైనా అంటే మీరు నార్మల్ డెలివరీకి ఒకవేళ వెళ్ళినప్పుడు పెయిన్స్ సడన్గా వచ్చేసాయి అంటే మీ హార్ట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, మీరు నార్మల్ డెలివరీకి అవుతుందా లేదా, దానివల్ల ఏమైనా పెయిన్స్ వచ్చే ప్రాబ్లం ఉందా, మీకు ఏమైనా బ్రీతింగ్ ఇష్యూస్ అలాంటివి ఉన్నాయా లేదా అన్నది తెలుసుకోవడానికి ఈ టెస్ట్ అన్నట్టు అమ్మాయి నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. సో ఎకోకి వెళ్ళినప్పుడు నేను పెద్దగా టెన్షన్ ఏం తీసుకోలేదు, చాలా నార్మల్గా క్యాజువల్గానే ఉన్నాను అనమాట. సో అక్కడ నాకు టెస్ట్ చేసి రిజల్ట్ అయితే అంత నార్మలే ఉంది, మీకు హార్ట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు అని చెప్పారు. ఒకవేళ మనకేమైనా హార్ట్లో పెయిన్స్ మనకి తెలియకుండా పెయిన్స్ కనుక ఉన్నా సరే వాళ్ళు అక్కడ చెప్తారనమాట. ఆ టెస్ట్లో ఎక్కువ కూడా సేమ్ అవే టెస్ట్ లాగే ఉంటుంది. ఇంకా ఇన్ డెప్త్ చేస్తారు, ECG కంటే ఇన్ డెప్త్ ఉంటుంది. అంటే మనకి స్టమక్కి స్కాన్ చేసేటప్పుడు స్కానింగ్ మిషన్ ఎలా ఉంటుందో దానికంటే థిన్ స్కానింగ్ మిషన్తో మన చెస్ట్ కింద, చెస్ట్ పైన, ఈ నెక్ ఏరియాలో మొత్తం చెక్ చేస్తారనమాట. వాళ్ళు క్లియర్గా చెక్ చేసి మనకి రిపోర్ట్స్ అనేవి ఇస్తారు ఎకోలో కూడా. అండ్ ఏంటి అంటే ఓవర్ స్ట్రెస్ అనేది అస్సలు తీసుకోవద్దు అని నా echo reports, ECG reports, echo test వాళ్ళు కూడా చెక్ చేశారు. అప్పుడు వాళ్ళు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీకు ఏమైనా అంటే ఓవర్ స్ట్రెస్ ఫీల్ అయ్యే అలవాటు ఉందా, ప్రతిదానికి కంగారు పడతారా అని నన్ను క్వశ్చన్ చేశారు. ఎందుకు అలా అడుగుతున్నారంటే మీ ECG రిపోర్ట్లో మీ హార్ట్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, 118 BPM ఉంది, ప్రెగ్నెంట్ లేడీస్కి ఓకే అలా, కానీ ఎందుకు అంత వచ్చింది అన్నట్టు నన్ను క్వశ్చన్ చేశారనమాట. అప్పుడు నేను చెప్పాను, ఆ రోజు ఇలా గ్రోత్ స్కాన్ కూడా ఉండే, దానికి నేను టెన్షన్గా ఉన్నప్పుడు ECG చేశారు, దానివల్ల నాకు కొంచెం హార్ట్ రేట్ ఎక్కువ వచ్చింది అంటే it's okay, but అలాంటి టెన్షన్ ఏం తీసుకోవద్దు, ఎవ్రీథింగ్ ఫైన్ అని చెప్పి నాకు హార్ట్ రిలేటెడ్ టెస్ట్లో అంత ఫైన్ అని రాశారు. సో ఆ రిపోర్ట్స్ ECG and echo మళ్ళీ తీసుకొచ్చి మనం హాస్పిటల్లో చెక్ చేయించుకోవాలి డాక్టర్ దగ్గర. సో డాక్టర్ ఫైనల్గా హార్ట్ వైజ్గా ఓకే అనుకుంటే, మన బేబీ పొజిషన్ వైజ్గా ఓకే అనుకుంటే వాళ్ళు మనకి నార్మల్ డెలివరీకి సజెస్ట్ చేస్తారనమాట. అంటే సడన్గా పెయిన్స్ వచ్చేసినా సరే మన హార్ట్ అన్నది మన కంట్రోల్లో ఉంటుంది అనడానికి ECG and echo test అని నాకు అర్థమైంది. బట్ ఏంటి అని వల్ల మనం ఫేస్ చేసే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, ఒకవేళ మీరు ఓవర్ స్ట్రెస్ అయితే ఎలా డాక్టర్ మనకి మన రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్తుందో, దానివల్ల ఒక్కసారి చేయించుకోవాల్సింది 2-3 సార్లు చేయించుకోవడము, ఇదంతా కూడా డబల్ వర్క్ కూడా అవుతుంది. సో ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం, టెన్షన్ ఫీల్ అవ్వటం ఇవన్నీ కరెక్ట్ కాదు. ఏదైనా టెస్ట్ చేసేటప్పుడు చాలా కాన్ఫిడెంట్గా పాజిటివ్గా ఉండాలి. అంటే మీరు లేరు కదా మీరు ఎలా చెప్తున్నారు అనుకోవచ్చు, నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఏంటి అంటే ఇప్పుడు ఒకసారి ECG చేస్తే సరిపోతుంది, కానీ నేను 2 సార్లు చేయించుకోవాల్సి వచ్చింది because of నేను ఓవర్ స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నానని డాక్టర్ ఫస్ట్ నుంచి నన్ను ఫాలోఅప్ చేస్తుంది కాబట్టి she can understand కాబట్టి నాకు చెప్పి మళ్ళీ చేయించారు. సో అవి ఏమవుతాయి అంటే బబుల్స్ లాంటివి పెడతారు కాబట్టి జస్ట్ ఫుల్ రెడ్ రెడ్గా అయిపోతుంది అనమాట. స్కిన్ చాలా టైట్గా ఫిక్స్ చేస్తారు. సో దానివల్ల మనకి కూడా కొంచెం ఇష్యూ ఉంటుంది. సో అదేదో ఒక్కసారి మీరు చేయించుకునేటప్పుడు కాన్ఫిడెంట్గా ఉండి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఒకరు చేసిన మిస్టేక్ ఇంకొకరికి చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి అర్థమవుతుంది. నేను ప్రతిసారి ఫస్ట్ టెన్షన్ అవుతాను, బట్ తర్వాత నన్ను నేను మోటివేట్ చేసుకుంటాను, నన్ను నేను అంటే కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. సో అది నాకు యూస్ఫుల్ అవుతుంది. సో నాలా ఎవరైనా స్ట్రెస్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియోస్ యూస్ఫుల్ అవుతాయి అని మాత్రమే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ECG and echo reports అన్నవి ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను.
ఇది నా ECG report. ఇది ఏంటో కూడా ఇదంతా నాకు ఏం అర్థం కూడా కాలేదు, కానీ ఫుల్ టెన్షన్ అయ్యాను ఆ రోజు. ఇక్కడ నా హార్ట్ రేట్ చూడొచ్చు మీరు, 118 BPM అని ఉంది. 118 అన్నది కొంచెం హై అంట, బట్ pregnancy లో ఉన్న లేడీస్కి అయితే ఓకే, బట్ కొంచెం హైగానే ఉంది, బాగా టెన్షన్ పడుతున్నావు అని అన్నారు డాక్టర్స్ నాకు. అండ్ నాకు echo కూడా రాశారనమాట, అవుట్ సైడ్ హార్ట్ సెంటర్లో రాశారు. echo లో ఎవ్రీథింగ్ ఫైన్ అని చెప్పారు. టెన్షన్ ఒకటి తగ్గించుకుంటే మంచిది అన్నారు, ఎందుకంటే ECGలో కొంచెం హార్ట్ రేట్ ఎక్కువ వచ్చింది అని వాళ్ళు కూడా అక్కడ చెప్పారనమాట. వాళ్ళు ECG రెండు చెక్ చేస్తారు. మనం echoకి వెళ్ళినప్పుడు థైరాయిడ్ కానీ షుగర్కి కానీ బీపీకి కానీ ఏమైనా మెడిసిన్స్ యూస్ చేసామా అని అడుగుతారు. అంటే ఇది ఎందుకంటే మెడికల్లీ మనం ఫిట్ ఉన్నామా లేదా అన్నది చెక్ చేస్తారనమాట. బిఫోర్ డెలివరీ నార్మల్ అయ్యేటప్పుడు కొంతమందికి హార్ట్లో ఏమైనా ఇష్యూస్ వస్తే ఇబ్బంది అని చెప్పి ఇది మనకి టెస్ట్ చేసి ముందే హార్ట్లో నో ప్రాబ్లం మెడికల్లీ ఫిట్ అని రాస్తారు. సో నాకైతే మెడికల్లీ ఫిట్ అని రాశారు.
So this is the ECG and echo test in pregnancy అనమాట. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఎలా ఫేస్ చేసాము, ఎలా ఉంటుంది టెస్ట్లు అన్నది చెప్పాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు వీడియోకి లైక్ ఇస్తే మరి కొంతమందికి మన వీడియో సజెషన్లోకి వెళ్తుంది, అలానే కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్కి మన వీడియో యూస్ఫుల్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయడంతో పాటు మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.